హాయ్ అండి, welcome to Ammu collection. మన కలెక్షన్లో సారీస్ అయితే ప్రతి ఒక్కటి కూడా క్లియరెన్స్ సేల్ అయితే పెట్టేస్తున్నానండి. డైలీ వేర్ సారీస్ అండి. ఇది వచ్చేసి మార్బుల్ క్లాత్ అండి, చాలా బాగుంది. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉందండి. జస్ట్ టూ సెవెంటీ రూపీస్ అండి. ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి. ఇందులో ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్కి వాట్సాప్ చేయండి. మనకు కొరియర్ కావాలంటే కూడా ఫెసిలిటీ ఉంది. కాకపోతే షిప్పింగ్ ఛార్జెస్ ఒక ఫిఫ్టీ రూపీస్ అయితే ఎక్కువ పడుతుంది. మనకు షాప్కి విజిట్ చేసిన వాళ్ళకైతే జస్ట్ టూ సెవెంటీ రూపీస్ అండి. కొరియర్ కావాలంటే ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇది వచ్చేసి షిఫాన్ క్లాత్ అండి, జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ అండి. ఈ సారీ వచ్చేసి జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్. ఇందులో ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్, అస్సలు మిస్ చేసుకోకండి, సూపర్గా ఉన్నాయండి. మనం ఫ్రాక్ అయినా యూజ్ చేసుకోవచ్చు, సారీగా అయినా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇందులో అయితే బ్లౌజ్ పార్ట్ మనకు ఇలా కింద బార్డర్ ఎలా వస్తుందో బ్లౌజ్ పార్ట్ కూడా అలానే ఉంటుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. ఓకేనా ఫ్రెండ్స్, మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ మరి.